అమ్మవారిని దర్శించుకుని పైన త్రిపురాంతకంలో ఉన్న త్రిపురాంతకేశ్వరుణ్ణి అయితే దర్శనం చేసుకోవడానికి పైకి వచ్చామండి. ఇక్కడ స్వామివారు తారకేశ్వరుడి ముగ్గురు కుమారులను అంటే ముగ్గురు అసురులను అలాగే వాళ్ళ మూడు పురాలను కూడా నాశనం చేశారంట. అందుకని మూడు పురాలను నాశనం చేశారు కాబట్టి త్రిపురాంతకం అనే పేరు ఇక్కడ వచ్చిందంట. అలాగే అసురుల సంహారం అనంతరం కూడా కుమారగిరిపై స్వామివారు స్వయంభూగా వెలిసారంటండి. ఇక్కడ స్వామివారికి బ్రహ్మసూత్రం ఉంటుంది. మేము వెళ్ళేసరికి అయితే సాయంత్రం 7:30 అలా అయిపోయింది కాబట్టి లాస్ట్ పూజ జరిగింది. చాలా బాగా అయితే చూసాం అనమాట. ఇప్పుడు మనం చూస్తున్న ద్వారం అయితే శ్రీశైలానికి తూర్పు వైపు ద్వారం అంటండి. ఈ ద్వారం నుంచి కనుక మనం నడుచుకుంటూ వెళ్తే శ్రీశైలానికి మార్గం ఉంటుందంట. అప్పట్లో వెళ్ళేవారంట, కానీ ఇప్పుడైతే ఆ దారంతా కూడా అంత ఏం బాగాలేదు. ఎవరైతే యూస్ చేయట్లేదు, అందులోకి వెళ్ళాలన్నా కూడా చాలా అయితే భయపడుతూ ఉంటారు. అలాగే ఇక్కడ స్వామివారు అసురుల సంహారం చేసేటప్పుడు కింద ఆ గుండం నుంచి అంటే చిదాగ్ని గుండం నుంచి బాల త్రిపుర సుందరి మాత అయితే ఉద్భవించి స్వామివారికి సహాయం చేసి అనంతరం అమ్మవారు అక్కడ వనంలో వెలిసారట. అమ్మవారు అసుర సంహారం అనంతరం ఉగ్ర రూపంలో ఉంటే భక్తులు దర్శించుకోవడానికి కొంచెం భయపడేవారట. ఆది శంకరాచార్యులు వచ్చి ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి అమ్మవారి ఉగ్రాన్ని తగ్గించి శాంతమూర్తిగా మార్చారట. లలితా సహస్రం కూడా ఇక్కడే రాయబడిందంటండి. అలాంటి త్రిపురాంతకంలో అమ్మవారి దర్శనం, అయ్యవారి దర్శనం చేసుకుని మేమైతే వచ్చేసామండి. లాస్ట్లో వెళ్ళడం వల్ల ఏంటంటే స్వామివారికి హారతి చాలాసేపు అయితే ఇచ్చి ప్రత్యేకమైన పూజలు జరిగినాయి అనమాట. Like, share, subscribe. Thank you for watching.